నా పేరు ఈసం ప్రసాదు, అనంతరం మాది గ్రామం, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. స్వస్తిక్ తేజ అనేది నేను లాస్ట్ ఈ సంవత్సరం కంటే అంతకుముందు సంవత్సరం వేద్దాం అనుకున్నా. యూట్యూబ్లో చూసా, one of the best seed ఏదంటే మామూలుగా మనకి అందరికీ తెలుస్తుంది కదా, అందులో స్వస్తిక్ నెంబర్ వన్ ఉంది. ఇవాళ మాత్రం వాస్తవంగా మిగతా సీడ్తో పోల్చుకుంటే ఇది వెయ్యి రేట్ల నయం, అస్సలు నెంబర్ వన్ ఉంది. మిగతా విత్తనాలని కొంచెం బీరు పోయినా కానీ ఇది మొలక శాతం బాగుంది, నారు కూడా ఎక్సలెంట్గా వచ్చింది. వేరు వ్యవస్థ అసలు ఇది మామూలుగా నేను ఫస్ట్లో మామూలుగా ఫోటోలు తీయటం కోసం తీసా, తీస్తే ఆ ఈ చెట్టు వేరుకున్న ఆ చెట్టు బొచ్చడి తేడా ఉంటుంది. అదే వేరు వ్యవస్థ మాత్రం అసలు నెంబర్ వన్, ఇంతవరకు ఎప్పుడూ చూడలే. కాపు కూడా చిక్కగా ఉంది మంచిగా, అన్ని వెరైటీల కంటే ఇది బాగుంది స్వస్తిక్ తేజ. దీనికి ఏంటంటే ఈ తామర పురుగు కానీ ఏదైనా ఎటాక్ తక్కువ అన్న ఇంటికంటే ఇప్పుడు మిగతా వాటికంటే దీనికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంది. సిక్స్ ప్లస్ నానో టెక్నాలజీ వల్ల ఈ పండాకు కానీ ఈ కొమ్మ కుళ్ళుళ్ళు తెగుళ్ళు, ఈ తెగుళ్ళు అరికడుతుంది. ఏరు వ్యవస్థ దృఢంగా ఉండటం వల్ల చెట్టుకి ఇటువంటి ఏమీ సోకకుండా ఇప్పుడు మామూలుగా పెస్టిసైడ్స్ పేనుబంక కానీ తెల్లదోమ కానీ ఇంటి ఎఫెక్ట్ కూడా అంత ఎక్కువ పట్టలేదు. దానివల్ల ఏమవుతుందంటే వచ్చిన పూత కాపు అయిపోతుంది. ఈ కాపు వల్ల ఏమవుతుందంటే మంచి చిక్కదనం కాపు అవుతుంది, మంచి గ్రోతింగ్ ఉంటుంది. మన ఎదగని సెగ్మెంట్ తీరి మరీ గింతంత కాకుండా ఇప్పుడు నాకు దగ్గర దగ్గర four four and half feets height ఉంది. వేరే రకాలకున్న దీనికి ఏంటంటే దీనికి ఏరు వ్యవస్థ ఎక్కువ ఉండటం వల్ల చెట్టు దృఢంగా ఉంటుంది, మంచి కాతపూతనిస్తుంది. ఉన్నటువంటి మనం వేసిన మందు అయినా కానీ ఏదైనా కానీ మంచిగా తీసుకుంటుంది, మంచిగా ఉంటుంది. ఉన్న పక్క రకాలకున్న నేను దీనికి గమనించింది అది. నల్లి ప్రభావం కూడా స్వస్తిక్ సీడ్లో చాలా తక్కువ. స్వస్తిక్ తేజ్ అనేది వర్షాలు ఎక్కువైనా ఎంత బాడవలేసి నీళ్ళు బారినా కానీ మొక్క అనేది మన బాడవలో నీళ్ళు గుంజుకున్న తర్వాత మళ్ళీ మనం శుభ్రంగా కలుపు తీసుకుంటే మళ్ళీ యాజ్ టీజ్గా మొక్క మంచిగా బతుకుతుంది. చాలా చిక్కగా ఉంటుంది కాపు. కాయ సైజు వచ్చేసి మంచి జంపు. కాయ కూడా నాకు తెలిసినంత వరకు బరువు బాగానే వస్తుంది, చివరి వరకు గింజ ఉంది. ఇప్పటి వరకు నేను వేసిన అన్ని విత్తనాలు వేసి వచ్చిన దగ్గర దగ్గర పదమూడు సంవత్సరాల నుంచి కానీ ఈ స్వస్తిక్ తేజలో చాలా తక్కువ తాలు శాతం. స్వస్తిక్ తేజ నేను మూడు ఎకరాలు ఇప్పుడు ప్రజెంట్ వేసా. ఈ మూడు ఎకరాలు మూడు నాలుగు నూట ఇరవై క్వింటాలు ఈజీగా వస్తుంది. ఏరు వ్యవస్థ ఎక్కువ ఉండటం వల్ల విల్ట్ కూడా రాదన్నది ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైనా కంట్రోల్ చేయగలుగుతాం కానీ విల్ట్ లాంటివి కంట్రోల్ చేయం కాబట్టి ఇటువంటి విత్తనాలు వేసుకోవడం వల్ల చాలా రైతు ఉపయోగపడుతుంది అన్నది నా ఉద్దేశం. ఇది ఇప్పుడు తేజ సెగ్మెంట్ అంటే అసలు జెన్యున్ సెగ్మెంట్ ఇదే అనిపిస్తుంది. వాస్తవంగా ఇది కాయ క్వాలిటీ ఉంది, రంగు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉన్న మార్కెట్లో ఒక ఐదు వందలు ఎక్స్ట్రా పెట్టి తీసుకుంటారు. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో నలభై క్వింటాలు వచ్చే విత్తనం ఏదంటే ఇది స్వస్తిక్ సీడ్ వాడికి స్వస్తిక్ సీడే. వేరే విత్తనాలతో పోల్చుకుంటే ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ బెస్ట్ విత్తనం, అందరూ రైతులు వేసుకోదగ్గ విత్తనం.
Swastik Teja.